Hi, I'm Doctor Trivikram, general physician, diabetes specialist అండి. ప్రతి డయాబెటిక్ పేషెంట్ కి ఇన్సులిన్ అవసరమా? ఇది చక్కటి ప్రశ్న అండి. diabetes క్యాపిటల్ గా ఇండియాని గుర్తించబడుతుంది. ప్రతి పది మంది పేషెంట్స్ లో ఒకరు డయాబెటిక్ పేషెంట్ గా రీసెర్చ్ ఉంది. అందుకని ఇండియాని డయాబెటిక్ క్యాపిటల్ గా అంటారు మరియు హైదరాబాద్ ఇండియాకు డయాబెటిక్ క్యాపిటల్ గా గుర్తించబడింది. దీనికి ఎన్నో కారణాలండి. మనము సెడెంటరీ లైఫ్ స్టైల్ అంటే లెస్ ఎక్సర్సైజ్ లైఫ్ స్టైల్, జీవన శైలిలో ఎక్సర్సైజ్ కి ప్రాధాన్యత లేకపోవడము, జంక్ ఫుడ్ ఈటింగ్, ఎక్కువ కార్బోహైడ్రేట్స్ ఉన్న సింపుల్ కార్బోహైడ్రేట్స్ ఉన్న ఆహారం తీసుకోవడము, కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ ని మనం తక్కువ తీసుకుంటున్నాము, అందుకని ఈ షుగర్స్ పెరిగిపోతున్నాయి. మన జీవన శైలిలో అధిక స్ట్రెస్, ఈ స్ట్రెస్ ఫ్యాక్టర్స్ మన work life and office life balance మనం చేయలేకుండా ఈ కౌంటర్ రెగ్యులేటరీ హార్మోన్స్ ఎక్కువైపోయి స్ట్రెస్ చాలా పెరిగిపోతుందండి. మరియు ఎన్నో కారణాలు అంటే డ్రగ్స్, కొన్ని స్టెరాయిడ్స్ వాడడం వలన, కొన్ని మెడికేషన్స్ వాడడం వలన కూడా diabetes వస్తుంది. కాబట్టి ప్రతి డయాబెటిక్ పేషెంట్ కి ఇన్సులిన్ అవసరమా అని చాలా మంది అడుగుతుంటారు. దీనికి మనము ఒక డయాబెటిక్ పేషెంట్ కి కొన్ని ప్రత్యేకమైన టెస్ట్లు ఉంటాయండి. సీరం ఇన్సులిన్ అని, సి పెప్టైడ్ అని, మన ప్యాంక్రియాటిక్ రిజర్వ్ ఎలా ఉంది, బీటా సెల్ ఫంక్షనింగ్ ఎలా ఉంది, ఇవన్నీ టెస్ట్లు మనం చేసుకొని చూస్తే ఒక పేషెంట్ కి ఇన్సులిన్ అవసరమా లేకుంటే టాబ్లెట్స్ మీద కూడా షుగర్స్ కంట్రోల్ చేసుకోవచ్చా తెలుస్తుందండి.